పుణ్యం వల్ల మరి ప్రతి ఒక్కరికి ఈరోజు హిందువులకు, క్రైస్తవులకు, ముస్లింలకు మరి స్పెషల్గా ఫండ్స్ రిలీజ్ చేసి పేద ప్రజలకు కూడా బట్టల పంపిణీ చేస్తూ మరి ఎంతో ఆనందంగా జరుపుకోవాలన్న ఉద్దేశంతో వారు ఈ నిర్ణయంతో మనందరం ఉత్సాహంగా ఈ వేడుకలు జరుపుకుంటున్నాం. అలాగే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆరు ఆరోగ్యాలతో మరి ప్రతినిత్యం మరి అభివృద్ధి పదంలో మరి వారికి అండదండలుగా ఉంటూ ఉండాలని మనం అందరం ప్రతి ఒక్కరం ఆ యేసు ప్రభువును కోరుకుంటూ, అలాగే mancherial పట్టణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉండాలని, అభివృద్ధి దిశలో వెళ్ళాలని ఆ యేసు ప్రభువును అందరూ మరి మీరు అందరూ కోరుకోవాలని, అలాగే ఇంతకుముందు పెద్దలు ఫాదర్స్ చెప్పడం జరిగింది, రోడ్స్, లైటింగ్స్ మరి కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్ల మరి నిర్లక్ష్యం జరిగింది. మీరు వచ్చి మరోసారి ఆఫీస్లో కలిస్తే మా పెద్దలు m.l.a గారు మేము కూడా అతి త్వరలో మీకు మళ్ళీ క్రిస్మస్ వరకు ఇవి పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ.